పరిశుద్ధుడైన దేవుని నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. సర్వాధికారి తండ్రి సదా మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలోంచి ఒక చక్కటి మాటను ప్రభు మనకే బయలుపరిచాడు. అది ఏమిటంటే శ్రమయందు సంతోషం. దేవునికి మహిమ కలుగును గాక. శ్రమలో సంతోషం కలుగుతుంది మనకి అన్న అంశం మీద కొన్ని మాటలు మనం చూద్దాం. ఇక్కడ వాక్యం చూసినట్లయితే ఒక సందర్భము, సంఘటన మీకు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. మత్తయి సువార్త 14 అధ్యాయంలో క్రీస్తు తన శిష్యుల ఎదుట చేసిన అద్భుత కార్యము, అలాగే వారిని శ్రమ నుంచి రక్షించిన కార్యము ఇక్కడ మనం చూస్తాం. జరిగిన సంఘటన ఏమిటంటే, క్రీస్తు వారు 12 మంది శిష్యులను మీరు ముందుగా అద్దరికి వెళ్ళండి, మీ వెనక నేను వస్తాను అని వారిని పంపివేస్తారు. వారు వెళుతూ ఉండగా మార్గ మధ్యలో వారికి తుఫాను ఎదురవుతుంది, అనగా కష్టం. అప్పుడు అంతవరకు ధైర్యంగా ఉన్న వారు ఒకేసారి భయపడి కేకలు వేస్తూ ఉంటారు. అప్పుడు క్రీస్తు వారు వారికి నీటి మీద నడిచి వచ్చి వారిని రక్షించడం మనం అక్కడ చూస్తాము. ఇది వాక్యం. ప్రియ సంగమా, ఇక్కడ ఒక సత్యాన్ని మనం గ్రహించుకోవాలి. మనం శ్రమలో ఉన్నప్పుడు, కష్టంలో ఉండేటప్పుడు, కన్నీళ్ళతో రోధిస్తున్నప్పుడు నిన్ను ఓదార్చేవారు, నీకు సహాయం చేసేవారు, నీ యొక్క కష్టాన్ని తెలుసుకున్నవారు, నీ మొరను ఆలకించేవారు ఎంతమంది అంటే ఏమో తెలియదు. మనుషులు సహాయం చేస్తే చేయవచ్చు, లేవనెత్తితే లేవనెత్తవచ్చు, లేకుంటే లేదు, అది వారి ఇష్టం. కానీ తండ్రి మీద మనం ఆనుకునేటప్పుడు ఖచ్చితంగా ఆయన తన బిడ్డలను కాపాడుకుంటాడు. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఎందుకు క్రీస్తు వారు వారిని పంపించారు అంటే ఇక్కడ రెండు విషయాలు మనం క్లుప్తంగా తెలుసుకోవచ్చు. ఒకటి, దేవుని యొక్క మహిమను వారికి చూపించడానికి. రెండోది, వారిలో ఉన్న భయాన్ని తొలగించడానికి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆరాధిస్తున్న దేవుడు సత్యదేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు నిజదేవుడు. పిలిస్తే పలికేవాడు, అడిగితే ఇచ్చేవాడు, మాట్లాడగలిగితే వాక్యం ద్వారా మాట్లాడే శక్తి గల దేవుడు. ఇక్కడ శిష్యులకు తన నిజ స్వరూపం తెలియజేయడం కోసమే క్రీస్తు వారిని ముందుగా వెళ్ళమన్నాడు. కొన్ని కొన్ని సందర్భంలో మనం పిల్లల యొక్క చేతులు ఎలాగైతే విడిచిపెడతామో రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, అలాగే క్రీస్తు కూడా ఈ 12 మంది శిష్యులను విడిచిపెట్టాడు. వీరిలో విశ్వాసాన్ని గమనించడానికి, వీరిలో జీవన విధానం ఎంత ఉందో తెలుసుకోవడానికి, వీరు ఏమి నేర్చుకున్నారో తెలుసుకోవడానికి వారిని కొన్ని గడియలు మాత్రమే విడిచిపెట్టాడు. అప్పుడు వారు ఆ తుఫాను చూసి భయపడి కేకలు వేయడం మొదలుపెడితే, నీటి మీద నడిచి వచ్చిన క్రీస్తుని చూసి వారు భయపడితే అంటాడు, నేనే భయపడవద్దు, నేనే భయపడవద్దు అనేటప్పుడు పేతురు అంటాడు, అయ్యా నీవైతే నేను కూడా నీలాగే నీటి మీద నడిచే భాగ్యం కలుగు చేయి అని అడిగినప్పుడు ఆయన, కాదు, నువ్వు చేయలేవు, నువ్వు రాలేవు, ఎందుకంటే మీరు మనుషులు, నేను దైవ కుమారుణ్ణి అని అనలేదండి. అన్నాడా? అనలేదు. సరే రా పేతురు రా అనేటప్పుడు ఆయన కొంత దూరం నడిచాక గాలి వస్తూ ఉండగా భయపడి మునిగిపోసాగాడు. దేవుని స్తోత్రం. గాలి శ్రమ, గాలి కష్టము, గాలి రోదన, గాలి రోగము, గాలి ఆర్థిక స్థితి, గాలి ఇబ్బందులు, ఇవన్నీ కూడా మనకి కలిగే బాధలే. ఎప్పుడైతే ఆ బాధలు వచ్చాయో మనం ఎంత విశ్వాసమైనా సరే ప్రియ సహోదరులారా, నువ్వు ఎంత భక్తైనా చేయొచ్చు, ఎంత ప్రార్థన అయినా చేయొచ్చు, దేవుని నువ్వు ఎంతైనా మెప్పించవచ్చు. కానీ మనం మనుషులం కనుక కొన్ని కొన్ని గడియలు ఎవరైనా సరే, విశ్వాసులే కాదు, సేవకులే కాదు, సువార్తికులే కాదు, ఎవరైనా సరే, ఎనీబడి ఎవరైనా సరే, ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు కూడా ముందుగా సోలిపోతారు. అందుకే వాక్యాన్ని బయట పెడుతున్నాం ఈరోజు. ప్రియ సహోదరులారా, ముందుగా సోలిపోతారు, పడిపోతారు, అల్ప విశ్వాసం కూడా వచ్చేది. ఆ తర్వాత మనం తేరుకున్నాక ప్రభువా అంటామేమో, కానీ ముందుగా మన అల్ప విశ్వాసం, భయము వచ్చేది. అలాగే పేతురు గారిలో కూడా వచ్చింది. వచ్చినప్పుడు ముందుగా ఏం జరిగింది? పాదాలు మునిగిపోయాయి.
తర్వాత మోకాలు మునిగిపోయాయి, తర్వాత నడికట్టు మునిగిపోయింది, అనగా నడుము. అప్పుడు అంటున్నాడంట పేతురు, అయ్యా ప్రభువా నన్ను రక్షించు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు వివరంగా చెప్పవలసి వస్తుందంటే ప్రియ సహోదరులారా, నీవు కొద్దిగా కష్టంలో ఉండేటప్పుడు దేవుని వైపు చూస్తావో లేదో అది మీకు తెలుసు, దేవుని వేడుకుంటారో లేదో అది మీకు తెలుసు. ఆ కష్టం ఎక్కువ అయ్యే కొలది అప్పుడు నీలో భయము, అల్ప విశ్వాసం ఆటోమేటిక్గా వచ్చేద్దండి. కానీ అక్కడ ఎవరున్నారు? జీవము గల క్రీస్తు, నిన్ను జీవింపజేసే క్రీస్తు, నిన్ను రక్షించే క్రీస్తు అక్కడ ఉన్నాడు. మర్చిపోతావు ఆ క్షణం. పాదాలు మునిగిపోయినా, మోకాలు మునిగిపోయినా, నడికట్టు మునిగిపోయినా కేకలు వేయలేని పేతురు అప్పుడు కేక వేస్తున్నానని, ప్రభువా నేను నశించిపోతున్నానయ్యా, మరణిస్తున్నానయ్యా, నన్ను రక్షించయ్యా. ప్రియ సహోదరులారా, ఎందుకు క్రీస్తు ఆ మహత్య కార్యం ఎందుకు వారిని ముందుగా వెళ్ళమన్నారంటే ఈ మహత్య కార్యము చూపించడానికే. బైబిల్లో ఆయన చేసిన సువార్తల్లో రహస్యాలు ఏమైనా ఉంటే ఆయన అపోస్తులైనటువంటి ఈ 12 మందికి మాత్రమే చెప్పాడు తప్ప ఊరు జనానికి చెప్పలేదు. చాలా చోట్ల రాయబడి ఉంది. రహస్యంగా వారిని ఒక కొండ మీద కూర్చోబెట్టి కొన్ని రహస్యాలు చెప్పాడు ప్రభు. మత్తయి సువార్త 24 అధ్యాయంలో కూడా చూసుకుంటే అదే కనిపిస్తుంది. ఎందుకు మాత్రం మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ప్రియ సంగమా, నీవు పడిపోతున్నావు, మునిగిపోతున్నావు, ఓడిపోతున్నావు. అలాంటప్పుడు ప్రభువా అని చెయ్యి నువ్వు ఇవ్వు ఆయనకి. పేతురు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు పోతే పోనీలే పేతురు, నువ్వు పోయి ఇంకా 11 మంది శిష్యులు ఉన్నారు అని అన్నాడా క్రీస్తు? ఒక కుటుంబం నశించిపోతే సహాయం చేసేవాళ్ళు ఎంతమంది? ఒక మనిషి నశించిపోతే ఆ మనిషిని రక్షించేవారు ఎంతమంది? సమాజంలో, సంఘంలో, ప్రపంచంలో తెలియదు ఎవరికి. చేస్తే చేస్తారు, సహాయం లేకుంటే లేదు. కానీ క్రీస్తు అలాగనలేదండి. ప్రభువా నన్ను రక్షించని ఎప్పుడైతే తన దక్షిణ హస్తము ప్రభువుకు అందించాడో, తన దక్షిణ హస్తంతో పట్టుకున్నాడు. ఎవరు? ప్రభు పట్టుకున్నాడు. ఎందుకంటే చిన్నపిల్లలు మన చేయి పట్టుకుంటే విడిచిపెట్టేస్తారంటే నడుస్తూ నడుస్తూ. అదే మనం వారి చేయి పట్టుకుంటే వారు పడిపోకుండా కాపాడుతాం. అదే రహస్యం.
పేతురు క్రీస్తు యొక్క చేయిని పట్టుకోలేదు, క్రీస్తే పేతురు యొక్క చేయి పట్టుకున్నాడు. ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నువ్వు విశ్వాసంలో పడిపోయినప్పుడు, నువ్వు బాధల్లో పడిపోయినప్పుడు, నువ్వు కష్టాల్లో మునిగిపోతున్నప్పుడు, ఎనలేని సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు ప్రభువా నీ కన్నీటితో ప్రార్థన చేస్తే, విజ్ఞాపన చేస్తే, ఉపవాసం చెల్లిస్తే నీ చెయ్యి పట్టుకొని పైకి లేపుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ చెయ్యి పట్టుకుంటాడమ్మా, నీ చెయ్యి పట్టుకుంటాడు బాబు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు, నమ్ముకున్న దేవుడు సత్యదేవుడు, సహాయం చేసేవాడు. నువ్వు మునిగిపోతుంటే కష్టాల్లో బాధల్లో చూసి ఆనందించే దేవుడు కాడు. ఎప్పుడైతే ఆ సంఘటన జరిగిందో వెంటనే ప్రభు అతని చెయ్యి పట్టుకొని పైకి లేపాడు. ఈరోజు మనం ఎందులో పడిపోయామో జ్ఞాపకం చేసుకోండి. ఎందులో కృంగిపోతున్నామో, దేనికోసం మనం పడిపోయి కృంగిపోతున్నామో ప్రియ సహోదరులారా, అక్కడ నుండి మనం ప్రభువుకి చెయ్యి అందిస్తే ఖచ్చితంగా నీ చెయ్యి పట్టుకొని ఆ రోజు పేతురు నిలబెట్టినట్లే నిన్ను నిలబెడతాడు, నిన్ను నిలబెడతాడు, మనల్ని నిలబెడతాడు. ఎందుకంటే ఆయన రక్షించే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సహాయం చేసే దేవుడు. అందుకే సహాయకుడు అన్న చక్కటి పేరు ఆయనకు ఉంది. ప్రియ సంగమ, వాక్యం వింటున్న మీరు ఎందులో పడిపోతున్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒక దినాన్ని పడిపోయి కష్టాలు బాధల్లో ఉన్నప్పటికీ నీ చెయ్య దేవుడికి అందించగలిగితే మరి ఇప్పుడు ఏమందించారు? ఆనాడు పేతురు చెయ్యి అందించాడు, పట్టుకొని పైకి లేపాడు. మరి ఇప్పుడు మనమేమి అందించాలి? ప్రార్థన అనే చేతిని ఆయనకు అప్పగించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనకు మొరపెట్టాలి, ఆయనను అడగాలి, ఇదిగో నాయన నా స్థితిగతి ఇది, నా బాధలు ఇవి అని ఎప్పుడైతే నీ ప్రార్థన అనే ధూపాన్ని ఆయన చేతికి అందిస్తావో ఖచ్చితంగా ఆయన కాపాడుతాడు తల్లి, కాపాడుతాడమ్మా. విని విడిచిపెట్టేవాడు దేవుడు కాదు, విని వెళ్ళిపోయే దేవుడు కాదు, నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు. ఖచ్చితంగా ఆనాడు తన శిష్యులకు చేసిన మేలే ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి కూడా ఆయన చేస్తాడు. అందుకే ఆ సత్యాన్ని తెలియజేయడం కోసమే, వారిలో ఉన్న పిరికితనాన్ని పోగొట్టడం కోసమే, వారిలో ధైర్యాన్ని పెంచడం కోసమే ఆ సంఘటన ప్రభు అక్కడ చేశాడు. ఈరోజు కూడా అంతే, మనల్ని చేయి విడుస్తున్నాడు అంటే నీలో విశ్వాసం ఎంత ఉందో గమనించడానికి, నిన్ను కాపాడే దేవుడు ఎవరని తెలుసుకోవడానికి, నీకు సహాయం చేసేవారు ఎవరని నీకు చెప్పడానికే కొన్ని కొన్ని మార్లు ప్రభు మనల్ని కూడా విడిచిపెట్టేస్తుంటాడు. అలాంటి సమయంలో ధైర్యం కలిగి, ప్రభా ఇదిగో నేను, నన్ను రక్షించు తండ్రి, నువ్వు రక్షించే దేవుడవు, నువ్వు కాపాడే దేవుడవు, నా సమస్యలోంచి నిన్ను మొరపెడుతున్నాయ్యా అని మనం వేడుకుంటే, కోరుకుంటే, కన్నీటితో, విజ్ఞాపనతో, ఉపవాసంతో ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా మనం బ్రతికితే ఖచ్చితంగా సర్వాధికారైన క్రీస్తు మనల్ని రక్షిస్తాడు, మన సమస్యలకు పరిష్కారం ఇస్తాడు. నీవు పాదాలు మునక్క ముందే, అనగా నీవు కష్టంలో పడక ముందే దేవుడు నిన్ను కాపాడి నిన్ను ఆశీర్వదిస్తాడు. మీ సమస్యలకు పరిష్కారం ఇచ్చి మిమ్మలను, మీ కుటుంబాలను సదా ఆయన ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, నీకు వందనం నాయన. తండ్రి, ఇచ్చిన వాగ్దానపు వాక్యాన్ని బట్టి స్తోత్రములు అయ్యా. ఆనాడు పేతురు చేపట్టుకున్న దేవ, ఈనాడు తండ్రి యేసయ్య, ఇదిగో నా తండ్రి, మా అందరి చేతులు మీరు పట్టుకోండి. నిజమేనా, మేము పట్టుకుంటే పడిపోతాం, మీరు పట్టుకుంటే లేవనెత్తుతారు కనుక అయ్యా నీవే మాకున్న సమస్యల్లోంచి పైకి లేపి అయ్యా ఇదిగో తండ్రి, నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు మరొక గడియ, మరొక దినము మాకు దయచేసి మాకున్న సమస్యలు, బాధలు, కష్టాల్లో, రోగాల్లో, వేదనలో, శోధనలో, అప్పుల్లో అయ్యా దేనికోసమైతే నాన్న నీ దగ్గర వడబడుతున్నారో వాటికి సమాధానంగా నాన్న వారిని రక్షించి మాకు కావలసిన తండ్రి నాన్న ఆశీర్వాదం ఇచ్చి కాపాడుతారని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. Praise the Lord.